ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఈ 2026 సంవత్సరం చాలామందికి యుద్ధాలు జరుగుతాయి, ప్రకృతి విపత్తులు వస్తాయి, యుద్ధ వాతావరణం ఏర్పడుతుంది, రాజకీయంగా అస్థిరత ఉంటుంది, మరి మనం ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాలు చాలామందికి అనుమానాలు ఉన్నాయి. అంటే 2026 మొదలవడానికి ముందే కొన్ని భయాలు, కొన్ని ఇబ్బందులుగా మెంటల్లీ కూడా మనం రోజు టీవీల్లో, వీడియోలో చూస్తూ వస్తున్నాం. నిజంగా అలాంటి గ్రహస్థితి ఉందా? యుద్ధాలకి కారణమయ్యే గ్రహాల కలయిక ఏమన్నా ఈ సంవత్సరం ఉందా? ఉంటే ఎటువంటి పరిస్థితి రావచ్చు? ఎప్పుడు ఎటువంటి వాతావరణ స్థితి ఉండవచ్చు? మనం ఏం చేయాలి? ఈ ఎటువంటి సమస్యల నుంచి బయటపడడానికి మనం ఎటువంటి పరిహారాలు చేయాలి అనే విషయం ఈ వీడియోలో చెప్తాను. ఇది దేశాలకు సంబంధించి, ప్రాంతాలకు సంబంధించి, మనకు సంబంధించిన వీడియో. భయం లేకుండా భగవంతుని పట్టుకున్న వారికి సమస్యలు అనేవి వచ్చినా తట్టుకోగలుగుతారు. ప్రధానంగా ఈ 2026 సంవత్సరంలో రెండు మార్పులు ప్రపంచాన్ని ప్రభావితం చేస్తాయి ఖచ్చితంగా. కారణం ఏంటంటే శని రాహు కలయిక. మీనరాశిలో ఈ శని రాహు కలయిక అనేది ఒక దోషాన్ని క్రియేట్ చేస్తుంది. దీన్ని మామూలుగా మనం అయితే జాతకరీత్యా అయితే పితృదోషం అంటాం, లేదా శాపిత యోగం అంటారు. ఇది దేశాల మధ్య గందరగోళము, రహస్య కుట్రలు, మతపరమైన ఉద్రిక్తలకి దారితీస్తుంది. దానిలో కుజుడు యొక్క ప్రభావం ఎలా ఉంటుందో చెప్తాను. ఈ కుజుడు అగ్నితత్వ కారకుడు. శని లేదా రాహు వీరిద్దరు అంటే ప్రతికూల దృష్టితో ఉన్నప్పుడు, అంటే శని రాహుతో ప్రతికూల దృష్టితో ఉన్నప్పుడు యుద్ధాలు కానీ ఘర్షణలు కానీ తీవ్రంగా జరగడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఈ 2026లో మన దేశానికి అంటే భారతదేశానికి ప్రమాదకరమైన సమయం ఏదన్నా ఉంది అంటే అది మీకు చెప్తాను. భారతదేశ జాతకంలో వృషభ లగ్నం ప్రకారం 2026లో కొన్ని నిర్దిష్ట సమయాలలో రక్షణకు సంబంధించి, అంతర్గత భద్రతకు సంబంధించిన కొన్ని కష్టాలు క్లిష్టంగా ఉంటాయి. ముఖ్యంగా గండకాలం అంటే ఇబ్బంది కలిగించే కాలం ఏదన్నా ఉంది అంటే మే నుండి జూన్ 2026 వరకు మనకి ఇది కొంచెం ఇబ్బందికరమైన సమయంగా చెప్పవచ్చు. ఈ సమయంలో కుజుడు, శని, రాహు కలయిక మనకి ఈ ప్రభావాన్ని కలగజేస్తుంది.
ప్రమాదకరమైన సమయం ఎప్పుడయ్యా అంటే మే 20, 2026 నుండి జూన్ 25, 2026 వరకు ఇది ప్రమాదకరమైన సమయంగా చెప్పవచ్చు. అందులో విశేషమైన ప్రమాదం ఎప్పుడు కనిపిస్తుంది అంటే జూన్ 10, 2026 అంటే ఏకాదశి ద్వాదశి తిథుల్లో ఈ సమయంలో గ్రహాల మధ్య డిగ్రీల పరంగా కొంత ఘర్షణ ఎక్కువగా ఉంటుంది. ఇది సరిహద్దుల్లో ఇంకా ఉద్రిక్త పెరగడానికి, దేశంలో అశాంతికి దారి తీయడానికి ఈ గ్రహస్థితి ఉపయోగపడుతుంది. ఇక్కడ ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇవన్నీ మీకు ఏ సమయంలో మనం చూడబోతున్నామో ముందుగా మీకు చెప్తున్నాను. ఇది జ్యోతిష్యపరంగా మాత్రమే, ఇవి జరగాలని కూడా ఏ రూలు లేదు. గురుబలం దేశానికి బాగున్నప్పుడు వీటి ప్రమాదాలు తగ్గుతాయి. అలాగే మనకు రెండవ గండకాలం ఎప్పుడు వస్తుంది అంటే నవంబర్ డిసెంబర్ మధ్యలో వస్తుంది. అంటే 2026 నవంబర్ డిసెంబర్ నెలలో మనకి ఈ ప్రభావం కనిపిస్తుంది. ఏ సమయం? నవంబర్ 15 నుండి డిసెంబర్ 10 వరకు, క్షమించాలి, నవంబర్ 15 నుండి డిసెంబర్ 10వ తారీఖు 2026 వరకు కూడా ఇది మనకి రెండవ గండకాలం. కార్తీక శుక్ల షష్ఠి నుండి మార్గశిర అమావాస్య వరకు ఈ సమయం కుజుడు నీచ స్థితిలో అంటే వక్రగతిలో ఉంటాడు. ఇది పొరుగు దేశాలతో సంఘర్షణకి కారణం అవ్వచ్చు. మరి దేశం మీద ఎటువంటి ప్రభావం ఉంటుంది మన భారతదేశం మీద అంటే సరిహద్దు వివాదాలు, ముఖ్యంగా వాయువ్య ప్రాంతం, ఈశాన్య దిశల్లో అంటే పాకిస్తాన్ కావచ్చు, చైనా కావచ్చు, ఈ ప్రాంతాల్లో ఒత్తిడి పెరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ గ్రహస్థితి వల్ల ప్రజలకు ఏమవుతుంది అంటే అసహనం పెరుగుతుంది. అకస్మాత్తుగా వచ్చే ఆందోళన నుండి ఎక్కువ ప్రజలు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఆర్థిక ఒత్తిడి పెరుగుతుంది. ఈ యుద్ధ వాతావరణం వల్ల స్టాక్ మార్కెట్ కావచ్చు, రూపాయి విలువ కావచ్చు, అప్ అండ్ డౌన్ అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనం దేశం కోసం కానీ మన వ్యక్తిగతం కోసం అంటే రక్షణ కోసం చేయవలసిన పరిహారాలు ఏంటి చెప్తాను. ఇప్పుడు యుద్ధ భయాలు, విపత్తుల నుండి రక్షణ పొందడానికి నరసింహారాధన చేయటం. ఆపదల్లో ఉన్నప్పుడు నరసింహస్వామిని ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఆయన్ని మించిన రక్షకుడు ఇంకెవరు ఉండరు. అలాగే ఓపిక ఉన్నవారు సుదర్శన హోమాన్ని సామూహికంగా, ఒక గ్రామం ఉందనుకోండి, ఒక గ్రామం మొత్తం కూడా ఆ గుడిలో అందరు కలిసి చేయించుకోవచ్చు. లేదా కాస్త డబ్బు ఉండి వ్యక్తిగతంగా చేయించుకోవాలనుకునేవారు, అంటే వ్యక్తిగతంగా నాకు డబ్బు ఉంది, అంటే నేను ఒక్కనే చేయించుకోగలుగుతాను అనుకునేవారు కూడా సుదర్శన హోమాన్ని చేయించడం వల్ల శత్రువుల నుండి, ప్రమాదాల నుండి రక్షణ కలుగుతుంది.
అలాగే ఈ చేయించలేని వారు రామరక్షా స్తోత్రం, మన దేశం క్షేమం కోరుకుంటూ ప్రతిరోజు కూడా రామరక్షా స్తోత్రాన్ని పఠించడం వల్ల కూడా ఒక అదృశ్య రక్షణ కవచం ఏర్పడుతుంది దేశానికి. అందరూ కూడా దేశం బాగుండాలి, దేశంలో ఉన్నవారందరూ బాగుండాలనుకున్నప్పుడు ఈ రామరక్ష స్తోత్రాన్ని పారాయణ చేయవచ్చు. అలాగే 2026లో గ్రహాలు కొంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ భారతదేశ జాతకంలో గురుగ్రహ బలం పెద్ద విపత్తులని ఆపివేసి తగ్గించే శక్తి కలిగి ఉంది. మన సైనిక శక్తి అలాగే దౌత్య నీతి కూడా వచ్చే యుద్ధం వచ్చినా భారతదేశందే పైచేయి సాధిస్తుంది. అంటే యుద్ధాలు వచ్చినా భారతదేశం గెలుస్తుంది అని అర్థం. అలాగే ఇప్పుడు వ్యక్తిగతంగా మనం కొంతమందికి ఏంటంటే 12 రాసుల వారు కూడా ఎటువంటి ప్రభావం ఉంటుందో కొంతమందికి అనుమానాలు ఉంటాయి. ఈ ప్రభావం అనేది వ్యక్తిగతంగా మీరు మీ కులదైవాన్ని కానీ మీ ఇష్టదైవాన్ని స్మరించడం వల్ల కూడా తగ్గిపోతుంది. అయితే ఏ తిథిలో ప్రకృతి విపత్తులు రావడానికి అవకాశం ఉంది అంటే ఉదాహరణకి భూకంపాలు, జలప్రలయాలు ఏ సమయంలో రావచ్చు, ఏ డేట్లో ఉండవచ్చు, ఏ నెలలో ఉండవచ్చు మనం జ్యోతిషపరంగా తెలుసుకుందాం. ఈ 2026 సంవత్సరం మనం ఇప్పుడు ఇంతకుముందు యుద్ధం గురించి చెప్పుకున్నాం, ఇది ప్రకృతి విపత్తుల గురించి తెలుసుకుందాం. చాలా సున్నితమైనదిగా కనిపిస్తుంది, అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయంగా కనిపిస్తుంది. ముఖ్యంగా శని భగవానుడు రాహు కలయిక మీనరాశిలో అంటే జలరాశి అవ్వడం వల్ల జల ప్రళయాలు, సునామీలు, అతివృష్టి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది జ్యోతిష్య ప్రకారమే. జ్యోతిష్య ప్రకారం ప్రకృతి విపత్తులు సంభవించే సమయాలలో మనకి ఏ తిథిలో ఎక్కువ జరిగే అవకాశం ఉంటుందో కూడా మనం శాస్త్రరీత్యా చాలా గ్రంథాలలో వివరణ ఉంది, మీకు నేను వివరిస్తాను. విపత్తులకు కారణమయ్యే ప్రధాన గ్రహస్థితి ఏంటంటే శని రాహు కలయిక. అందులో మీనరాశిలో ఈ రెండు గ్రహాల కలయిక సముద్ర మట్టాలు పెరగడానికి, తుఫాన్లకి కారణమవుతుంది. గ్రహణాలు కూడా దీనికి కొంత ఊతాన్ని ఇస్తాయి. 2026లో వచ్చే సూర్య చంద్రగ్రహణ సమయాలు భూమిపైన ఒత్తిడి పెరిగి భూకంపాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది ప్రత్యేకంగా గ్రహణాలు కనిపించే ప్రాంతాలలో ఎక్కువ ప్రభావం ఉంటుంది. గ్రహణాలు తక్కువ కనిపించే ప్రాంతాల్లో అంత ప్రభావం ఉండదు. ముఖ్యంగా కుజుడు వక్రగతి ఉండడం వల్ల, కుజుడు అగ్నితత్వం కూడిన వాడు అవడం వల్ల, శనితో కుజుడికి ఉన్న ప్రతికూల దృష్టి కారణంగా భూకంపాలు, అగ్ని ప్రమాదాలకు దారితీస్తాయి. మరి ఏ నెలల్లో ఈ ప్రాకృతికమైన ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంది చెప్తాను. ఫిబ్రవరి, మార్చి, 2026 ఫిబ్రవరి, మార్చి నెలల్లో భూకంపాలు, వాయు విపత్తులు రావడానికి అవకాశం ఉంది. సమయం ఏదైనా ఉంది అంటే పంచాంగం ప్రకారం ఫిబ్రవరి 16, 2026 నుండి మార్చి 15, 2026 వరకు సమయం కనిపిస్తుంది. విశేషమైన తిథి ఏదన్నా ఉంది అంటే ఫిబ్రవరి 17 అమావాస్య నుంచి మార్చి 3 పౌర్ణమికి మధ్యకాలంలో ఒక పెద్ద ప్రమాదం జరగడానికి, భూకంపం లాంటిది రావడానికి ప్రపంచవ్యాప్తంగా అవకాశాలు ఉన్నాయి. ఇది భారతదేశానికి ఒక్కదానికే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న గ్రహస్థితి. ఈ సమయంలో గ్రహణాలు సంభవిస్తే, చంద్రగ్రహణం ఉన్నప్పుడు దానివల్ల హిమాలయ పర్వత ప్రాంతాల్లోనూ సముద్ర తీర ప్రాంతాల్లో భూకంపం వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే రెండవది జూన్, జూలై 2026 జలప్రలయాలు, తుఫాను రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. సమయం ఏంటంటే జూన్ 15 నుండి జూలై 20, 2026 మధ్యలో ఈ అవకాశం కనిపిస్తుంది. ఏ తిథి నాడు రావచ్చు అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి జూన్ 25, అలాగే ఆషాఢ పౌర్ణమి జూన్ 29, ఈ రెండింటి సమయాల్లో రావడానికి అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఆ సమయంలో నైరుతి ఋతుపవనాలు అత్యంత ఉధృతంగా ఉంటాయి. మీనరాశిలో శని రాహువుల ప్రభావం వల్ల అకస్మాత్తుగా మేఘాలు కుంభవృష్టిగా వానలు కురిసి వరదలు వచ్చే ప్రమాదం ఉంటుంది. అలాగే మూడవది ఆగస్టు, సెప్టెంబర్ నెలలు. ఈ సమయంలో సునామీ కానీ భారీ వర్షాలు కానీ రావచ్చు. సమయం ఏంటంటే ఆగస్టు 12 అమావాస్య తర్వాత పరిసర ప్రాంతాలలో. కారణం సూర్యగ్రహణం ఆగస్టు 12, 2026. ఈ ప్రభావం వల్ల సముద్ర గర్భంలో కదలికలు ఏర్పడి తీర ప్రాంతాలకు ముప్పు కలగవచ్చు. సునామీ రావడానికి ఆ సమయంలో అవకాశం ఉంది. మనం ఇప్పుడు డేటు చెప్పుకుందాం. ఏ తిథిలో విపత్తులు ఎక్కువగా వస్తాయో కూడా చెప్తాను. సాధారణంగా ప్రాకృతిక విపత్తులు అమావాస్య, ఎందుకంటే భూమిపైన చంద్రుడు ఆకర్షణ శక్తి తక్కువగా ఉన్నప్పుడు భూగర్భ జలాల్లో మార్పులు వస్తాయి. రెండోది పౌర్ణమి. ఈ సమయంలో చంద్రుడు ప్రభావం బలంగా ఉంటుంది, అలలు ఉధృతిగా ఉంటాయి, మనకి అందరికీ తెలిసిన విషయం. అలాగే చవితి నాడు కానీ అష్టమి నాడు కానీ ఏకాదశి తిథుల్లో కూడా వీటిని గండ తిథులు అంటారు. గ్రహస్థితి బాగోలేనప్పుడు ఈ రోజుల్లో ప్రమాదాలు జరుగుతుంటాయి. మరి రక్షణ మార్గాలు ఏంటి, పరిహారాలు ఏంటో తెలుసుకుందాం. ఈ ప్రకృతి వైపరీత్యాల నుండి రక్షణ పొందడానికి శాస్త్రం చెప్పిన కొన్ని మార్గాలు. ఒకటి వరుణ జపం. అంటే ఈ వరుణ జపం చేయడం వల్ల జల ప్రళయాల నుండి రక్షణ వరుణదేవుడి ద్వారా కలుగుతుంది. వరుణదేవుడిని ఆరాధించడం వల్ల మనకి ఈ ఇబ్బందులు తగ్గుతాయి. రెండవది భూసూక్తం.
భూకంపాలు భయం ఉన్నప్పుడు, అంటే భూకంపాలు వస్తాయని భయం ఉన్నప్పుడు, అలాంటి ప్రదేశాల్లో మనం ఉన్నప్పుడు భూమిని శాంతింప చేయడానికి ఈ భూసూక్తాన్ని పఠించాలి. అలాగే మూడవది హనుమాన్ చాలీసా. వాయుపుత్రుడైన హనుమంతుడిని స్మరించడం వల్ల తుఫాన్లు, గాలివానల నుండి రక్షణ లభిస్తుంది. అలాగే ఇది జ్యోతిష్య ప్రకారం ఒక ముందస్తు హెచ్చరిక మాత్రమే. మనకి ఆధునిక శాస్త్ర ప్రకారం అంటే మనకి వాతావరణ శాఖ మనకు కొన్ని హెచ్చరికలు చేస్తుంది. అవి ఖచ్చితంగా పాటించడం ప్రాథమిక బాధ్యత. అలాగే మీరు నివసిస్తున్న ప్రాంతం కొండ ప్రాంతం కానీ, నదీ తీర ప్రాంతాలు కానీ, అలాగే సముద్ర ఒడ్లు కానీ ఉంటే జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇప్పుడు మామూలుగా ఈ వరుణ జపం, అలాగే వరుణదేవుడి గాయత్రి, అలాగే బీజమంత్రము ఇలాంటి జపం చేయడం వల్ల, ఆరాధించడం వల్ల మనకి చాలా వరకు సమస్యలు తగ్గుతాయి. మన పూర్వీకులు అలా చేసేవారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇవన్నీ కూడా మనం ఈ రాబోయే 2026 సంవత్సరం ప్రత్యేకంగా శని రాహువు యొక్క ప్రభావం భూమి కదలికల్లో వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇది జ్యోతిష్యం ప్రకారం ఒక లెక్క గణన మాత్రమే ఇది. అటువంటి సమయాలలో మంగళవారం నాడు భూసూక్తాన్ని పారాయణం చేయటం, లేదంటే వరాహస్వామి అష్టోత్తరాన్ని పారాయణం చేయడం కూడా చాలా రక్షణిస్తుంది. అలాగే మీ ఇంటి వాస్తు కోసం మీరు మిగతా వాటి కోసం కూడా మీరు చేసుకోవచ్చు. అంటే ఇవి ఈ సంవత్సరం ప్రత్యేకించి మనందరం కూడా ఈ గ్రహస్థితులు బట్టి ఉన్నది కాబట్టి జాగ్రత్తగా ఆ సమయాల్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. హనుమాన్ చాలీసా రోజు వినడానికి ప్రయత్నం చేయండి. అలాగే హనుమాన్ చాలీసా చదవడానికి ప్రయత్నం చేయండి. హనుమాన్ చాలీసా చేసిన చాలా వరకు ప్రకృతి విపత్తుల నుండి సహజమైన రక్షణ కలుగుతుంది. మరి ఎలా చేస్తే బాగుంటుంది? ప్రతిరోజు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా పఠించడం అలవాటు చేసుకోండి. ఇది కేవలం మీకే కాకుండా మీ కుటుంబ సభ్యులకి, మీ చుట్టుపక్కల వారికి కూడా సానుకూలమైన శక్తిని ఇస్తుంది. ఒకటేంటంటే ఇక్కడ మనందరం భయపడుతూ ఉంటాం, అంటే ఏదైనా జరుగుతుందేమో అని. జరగడానికి అవకాశాలు ఉన్నాయి, కానీ మన దేశానికి గురుబలం చేత కొంతవరకు ఆపదల నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. మీకు ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి అని ఉంటే ఖచ్చితంగా మీ ఇష్టదైవనామాన్ని కామెంట్ చేయండి. దానివల్ల నేను ఇలాంటి సబ్జెక్ట్ మీద కూడా మీకు రాబోయే ఆపదల గురించి కూడా వీడియోలు చేస్తూ ఉంటాను. ఇది మీకు ఈ 2026 సంవత్సరం జరగబోయే ప్రాకృతికమైన విపత్తులు, దేశానికి సంబంధించిన ఆపదలు వచ్చే సమయం. ఇది జరుగుతుందా అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం. మనందరం కూడా భగవంతుణ్ణి జరగకూడదు అనుకుని ఆరాధిస్తే జరగదు. సంకల్పం, మన సంకల్పమే అత్యంత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రతిరోజు మీ ఇష్టదైవనామాన్ని స్మరణ చేయండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఒక 10 నిమిషాలైనా సరే మనసులో అయినా సరే సాధన చేయండి, జపించండి నామజపాన్ని. ఖచ్చితంగా మీ అందరికీ మంచి జరుగుతుంది. మీ అందరికీ కూడా ఎటువంటి విపత్తులు రాకుండా ఆ పరాదేవత మిమ్మల్ని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. వారు కూడా తెలుసుకుంటారు, జాగ్రత్త పడతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.